ఒక ఊరిలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతడు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నాడు. ఒకరోజు అతడు ఒక తెలివైన వ్యక్తికి తన బాధలు చెప్పి ఏం చేయాలో చెప్పమంటాడు. ఆ వ్యక్తి తన దగ్గరున్న 50 ఒంటెలను చూసుకోమని ఇచ్చి, అన్ని ఒంటెలు నిద్రపోయినప్పుడు నువ్వు కూడా నిద్రపోమని చెప్తాడు. ఆ వ్యక్తి సరే అని చెప్పి ఆ ఒంటెలు నిద్రపోయే వరకు చూస్తూ ఉంటాడు. మరుసటి ఉదయం ఆ తెలివైన వ్యక్తి వచ్చి నిద్రపోయావా అని అడుగుతాడు. కానీ ఆ వ్యక్తి బాధగా ఒక్క నిమిషం కూడా పడుకోలేదని, కొన్ని ఒంటెలు పడుకుంటే మరికొన్ని పడుకోలేదని, కొన్ని కూర్చుని ఉంటే మరికొన్ని చుట్టూ తిరుగుతుంటే అతడేమీ చేయలేకపోయానని చెప్పాడు. అప్పుడు ఆ తెలివైన వ్యక్తి నవ్వుతూ ఇలా అంటాడు, రాత్రి ఏం జరిగి ఉంటుందంటే, రాత్రంతా చాలా ఒంటెలు వాటంతట అవే కూర్చుంటే మరికొన్ని నీ ప్రయత్నాల వల్ల కూర్చుని ఉంటాయి. అలాగే కొన్ని ఎంత ప్రయత్నించినా కూర్చుని ఉండవు. మరికొన్ని సమయం గడిచే కొద్దీ వాటికవే పడుకుని ఉంటాయి అనేసరికి ఆ వ్యక్తి అవును నిజమే, అలాగే జరిగింది అంటాడు. అప్పుడు ఆ తెలివైన వ్యక్తి జీవితంలో సమస్యలు కూడా ఇలాగే కొన్ని వాటికవే సర్దుకుంటాయి, కొన్నేమో నీ ప్రయత్నాల వల్ల సర్దుకుంటే మరికొన్ని ఎంత ప్రయత్నించినా సర్దుకోవు. అందుకే కాలానికే వదిలేయి, సమస్యలను పరిష్కరించుకో లేదా వదిలేయి, అంతేకాని సమస్యలతో జీవించకు అని చెప్తాడు.